Welcome back to my channel. అలా గల్ల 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 recording. Hi all, welcome back to my channel. So ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి నిజంగా జనాలకి సెన్స్ లేకుండా పోతుంది. ఎడ్యుకేటెడ్ అలాగే చేస్తున్నారు, నాన్ ఎడ్యుకేటెడ్ అలాగే చేస్తున్నారు. రీసెంట్ గా వస్తే అంటే లైక్ సివిక్ సెన్స్ అస్సలు లేదు ఎవరికి, జనాలకి. ఎగబడిపోవడం, జనాలందరూ మూగిపోవడం, ఫోన్లు ఓపెన్ చేసేయడం, సెల్ఫీలు తీసుకోవడం, ఒక ప్రైవసీ అని కానీ అవతల వాళ్ళకి ఒక పర్మిషన్ అడగాలి అని కానీ ఏమీ లేదు. అదంతా మనం ఫ్యూచర్ టాపిక్స్ లో మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి అంబాటి గారి టాపిక్ మాట్లాడుకుందాం. వైఎస్ఆర్సిపి ఆయన ఒక బాధ్యత గల హోదాలో ఒకప్పుడు ఉండి ఇప్పుడు ఎక్స్ గా ఉండి ఆల్రెడీ ఒక సీఎం పర్సన్ ని హోదాలో ఉండే పర్సన్ ఎలా తిడతారు అంటే ఇప్పుడు అదే వచ్చి కంచే చేను మేస్తే పిల్లలు ఏమైనా దూర్ణ మేస్తారా అంటారు కదా. ఒక పొలిటీషియన్, ఒక ఎడ్యుకేటెడ్, ఒక సెన్స్ ఉన్న పర్సన్ అలా చేస్తే ఇంకా నార్మల్ సివిలియన్స్ వాళ్ళ పరిస్థితి ఏంటి? అందుకే still we are in developing country, we will not be developed country. సరే ఓకే, ఆయన ఏదో ఒకవేళ మెంటల్ సిక్ వల్ల అన్నాడు. నేను ఇక్కడ పార్టీల గురించి మాట్లాడట్లేదు, మనుషుల యొక్క మైండ్ సెట్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. సరే ఆయన అనేసాడు, ఆయనకి బుద్ధి లేదు, బుర్ర లేదు, లేదంటే ఆయన సైకలాజికల్ డిస్ట్రెస్ లో ఉన్నాడు, సమ్ ఇంకేదో. సరే ఆయన చేసింది తప్పైతే ఎవరైతే పొలోమని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి కవర్ చేసిన కార్ని బద్దలు కొట్టేసి, ఇంటి లోపలికి పర్మిషన్ లేకుండా వెళ్ళిపోయి బద్దలు కొట్టేసి, పార్టీ ఆఫీస్ లోకి వెళ్ళి పర్మిషన్ లేకుండా బద్దలు కొట్టేసి, లేడీస్ అందరూ వీడియోస్ ఉన్నాయి, లేడీస్ అందరూ బూతులు మాట్లాడుతున్నారు కదా, అది కరెక్టా?
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
జస్ట్ నార్మల్ నా క్వశ్చన్. ఇప్పుడు పలానా వాడు నిన్ను ఎక్స్ అని తిట్టాడు, నువ్వు కూడా వాడిని ఎక్స్ అని తిట్టేసావు, ఇంక ఇద్దరు మైండ్ సెట్స్ ఏంటి? ఇప్పుడు ఆయన అలా అన్నప్పుడు నువ్వు లీగల్ గా వెళ్ళాలి, లీగల్ గా కంప్లైంట్ రేస్ చేయాలి, లేదంటే వాళ్ళు ఇంటి ముందు కూర్చొని ధర్నా చేయాలి, ఎందుకు అలాగా అంటావని క్వశ్చన్ చేయాలి. అండ్ that ఈ వెళ్ళిన వాళ్ళందరికీ ఏం పని లేదా అండి? మీ ఇంట్లో పనులు లేవా? ఫైనాన్షియల్ క్రైసిస్ లేవా? మీకు ప్రాబ్లమ్స్ లేవా? వీటి మీద కదా మీరు ఫైట్ చేయాలి. ఒకేసారి అందరూ వెళ్ళిపోయి లేడీస్ కూడా బూతులు మాట్లాడి అదే తప్పు మీరు చేస్తే అంబాటీకి మీకు డిఫరెన్స్ ఏముంది? ఇప్పుడు అంబాటీ గారి మీద ఏదైతే కేసు పెట్టారో అవే కేసులన్నీ మీ మీద కూడా వర్తిస్తుంది, మీరు కూడా జైల్లో ఉండాలి కదా, అంతేనా?
అంతేగా.
పాయింట్ అంతే కదా. ఇప్పుడు ఆయన మాట అనడం తప్పైతే ఆయన్ని మీరు మాట అనడం కూడా తప్పే కదా. ఈ పాయింట్ ఎవరికి ఎందుకు అర్థం కావట్లేదు? అదే సెక్షన్లు పెట్టాలి కదా, మిమ్మల్ని కూడా జైల్లో పెట్టాలి కదా. ఒక పోలీసులకి రెస్పెక్ట్ లేదు, అక్కడ ఆపడానికి వచ్చిన వాళ్ళకి రెస్పెక్ట్ లేదు. మనం అసలు మనం ఏం చేస్తున్నామని సెల్ఫ్ కంట్రోల్ మనం లూజ్ అయిపోయాం. మీరు ఫైట్ చేయాలనుకుంటే ఎన్ని విషయాల మీద ఫైట్ చేయొచ్చు. ఇంకా కొత్తగా ఫంక్షన్స్ రాలేదు, దాని మీద ఫైట్ చేయండి. డాగ్స్ అని చంపేస్తున్నారు, వాటి మీద ఫైట్ చేయండి. మంచి రోడ్లు లేవు, వాటి మీద ఫైట్ చేయండి. గవర్నమెంట్ లోని ఎవరు బ్రైబ్ తీసుకోకుండా పని చేయట్లేదు కొన్ని సంస్థల్లో, వాళ్ళ మీద ఫైట్ చేయండి. వీళ్ళ మీద ఫైట్ చేయండి. ఈ సమస్య మీద ఫైట్ చేయండి. మీరు మనుషుల మీద కాదు, సమస్య మీద ఫైట్ చేయండి. అది కదా మీరు చేయాల్సింది. ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రులు ఏం చెప్పాలి? ఎడ్యుకేట్ చేయాలి వాళ్ళకి ఏం చేస్తున్నారు అని. పెద్దవాళ్ళు మీరే అలా రోడ్లు ఎక్కేసుకొని, తన్నేసుకొని, తిట్టేసుకొని, గుడ్లు చింపేసుకొని, కార్లు పాడు చేసుకొని, మొక్కలు పాడు చేసుకొని, ఒక్కరికైనా సెన్స్ ఉందా అండి మొక్కలు పాడు చేయకూడదని? అక్కడ అన్ని మొక్కలు నాశనం చేశాడు కదా, ఒక్కడైనా జీవితంలో మొక్క నాటాడా? ఒక్కడైనా జీవితంలో మొక్క నాటాడా? ఇక్కడ నాకు తెలుగుదేశమా, టీడీపీయా, వైఎస్ఆర్సీపీయా ఇవి కాదండి నా పాయింట్. ఆ జనాలు ఏదైతే చేస్తున్నారో అది నా పాయింట్. మొన్న అలాగే ఈ టాపిక్ ఇలా పక్కన పెడదాం, ఎందుకంటే పాలిటిక్స్ గురించి చేసే అంత జ్ఞానం తెలివి నాకు లేదు. ఈ 2 months లో నేను నేర్చుకుంది, నేను తెలుసుకుంది, నేను మాట్లాడతాను. ఇంకొకటి బేసిక్ సెన్స్ అండి, ఇది నిజంగా బేసిక్ సెన్స్ చెత్త. అసలు వాళ్ళకి బుర్రలు ఉన్నాయో లేదో, అసలు సెన్స్ లో ఉన్నారో లేదో కూడా నాకు అర్థం కాలే. రామ్ చరణ్ గారికి కమల పిల్లలు పుడితే మీరందరూ ఎగబడిపోవడం ఏంటండి? సరే ఓకే ఫ్యాన్స్, అప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? ఎడ్యుకేటెడ్ పీపుల్ మీరందరూ ఒక గ్రూప్ ఫామ్ అయ్యి ఒక దగ్గర ఉండి అందులో ఒకరు హెడ్ ఆఫ్ the department ఎంచుకొని, ఇలా మేము వచ్చాము, మీరు వచ్చి మాతో మాట్లాడండి అని చెప్తే ఆయన వస్తాడు, మాట్లాడతాడు, మిమ్మల్ని అందరినీ చూస్తాడు. కానీ 2 ఏళ్ళ లోపు పాప ఉంది అని తెలియకుండానే మీరు అలా నలిపేశారు కదా. మీ చేతిలో గాని ఫోన్లు గాని ఆ పాపకు గాని ఏదైనా దెబ్బ తగులుంటే లేదు. రామ్ చరణ్కే కోపం వచ్చింది, ఆయన మనిషే కదా, దేవుడు కాదు కదా. ఏ మనిషికైనా ఒక సెట్ అయిన లిమిట్ ఉంటది. ఒక తోపు తోస్తే ఏం చేస్తారు మీరు? లేదు కొడితే ఏం చేస్తారు? ప్రతి మనిషికి ఒక ఓపిక ఉంటది. మరి అలా చిల్లరలాగా అలా పడిపోవడం ఏంటండి చండాలంగా? అంటే ఇది ఎలాగుందంటే ఊర్లో పెళ్లికి కుక్కల హడావిడి ఉంటది కదా, అలా ఉంది.
ఇప్పుడు మీ ఇంట్లో మీ పెళ్ళానికి మీ బిడ్డ పుడితే పక్కింటోడు వచ్చి హడావిడి చేస్తే ఎలా ఉంటది? Okay, is a public figure, నేను కాదు అనట్లేదు, కానీ అది తన పర్సనల్ లైఫ్. అసలు కడుపు వచ్చిన విషయమే ఎవరికి చెప్పలేదు వాళ్ళు. బేబీ పుట్టిన తర్వాత మీరు ఇంత హల్చల్ చేసిన తర్వాత అప్పుడు పోస్టర్ రిలీజ్ చేశారు. ఆ సెన్స్ కూడా ఉండదా అండి? అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పక్కింటోడు వచ్చి మన ఇంట్లో తొంగి చూస్తే ఎలా ఉంటది మనకి? అంతెందుకు మన పిల్లల్ని ఊపిరి ఆడకుండా నలిపేస్తే ఎలా ఉంటది? ఇలాంటి ఇది ఎవరైనా చేస్తారా? హీరోయిన్లు వస్తే మీద పడిపోవడం, హీరోలు వస్తే మీద పడిపోవడం. వాళ్ళు మనుషులే మనలాగా. కానీ కొంచెం ఇది మారితే, ఎడ్యుకేటెడ్ పీపుల్ దీన్ని ఎడ్యుకేట్ చేస్తే, అక్కడ అంత మంది స్మార్ట్ ఫోన్ ఉన్నారు అంటే వాళ్ళు ఎడ్యుకేటెడే కదా. ఇది కూడా ఒకటి చెప్పాలా అంటే, ఇది కూడా ఒకటి చెప్పాలా, అరే ఇదిరా అని చెప్పాలా మీకు? మినిమం కూడా సెన్స్ లేకుండా పోని ఈ టాపిక్ వస్తే ఏది సెలబ్రిటీస్ బట్టల విషయానికి వస్తే ఆ హీరోయిన్ సగం సగం బట్టలు వేసుకుంది కాబట్టి దాన్ని నలిపేశారు, పోనీ ఓకే అనుకుందాం. సమంత గారు అన్ని కప్పుకొనే వచ్చారు కదండి, ఆవిడ మీద ఎందుకు అంత ఇదైపోలే? Bigg Boss second runner up ఎవరు ఆవిడ? తనుజ గారు. ఆవిడైతే అరుస్తుంది గొంతు పగిలేలా, ఆగండి ఆగండి. ఆవిడ బాధ ఏంటంటే మళ్ళీ ఎవరికైనా ఏమైనా అయితే ఆ తోపిస్లాట్లోనే ఇలా జరిగింది అని రాస్తారని. ఆ తోపిస్లాట్లు ఎందుకు చేసుకోవాలి? ఇది బేసిక్లీ ఇంట్లో తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలి, ఇది చెప్పాలి. లేదంటే ఇంకా స్కూల్స్ లో, కాలేజెస్ లో వీటిలో కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఎందుకంటే ఈ జెన్జీ జనరేషన్ 80% అయిపోయింది, మొత్తం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చే జనరేషన్ కైనా సరే ఎడ్యుకేషన్, ఈ కామన్ సెన్స్, ఈ సివిక్ సెన్స్, ఇవి మినిమం ఉండాలి. మనం ఏం చేస్తున్నాం, మనం అదుపులో ఉండి చేస్తున్నామా, అదుపు లేకుండా చేస్తున్నామా, ఏం చేస్తున్నాం అనేది మనం తెలిసి ఒక అవగాహన నుండి చేయాలి.